నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం రావుల శేషగిరి. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని గాజుల రామారం డివిజన్లో షిరిడి హిల్స్లో శ్రీ శ్రీ అర్షిత్ మహారాజ్ గురూజీ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ వారాహి అమ్మవారి ఆషాఢ గుప్త నవరాత్రుల సందర్భంగా ప్రత్యేక పూజల్లో పాల్గొన్న బీజేపీ నాయకులు గాజుల రామారం కార్పొరేటర్ రావుల శేషగిరి. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గడ్డమీది భరత్ కుమార్, పాలవలస రవికుమార్, మురళీకృష్ణ, సాయిరెడ్డి, మధు, శ్రీకాంత్, అనిల్, మంజునాథ్, షిరిడి హిల్స్ కమిటీ సభ్యులు, షిరిడి hills committee president Ramesh, general secretary Satyaprabhakar Rao, treasurer Balakishan, Srinivas Reddy, SSV తదితరులు నాయకులు పాల్గొన్నారు.
ॐ धैर्याकर्षिण्ये नमः।
క్లీం క్లీం కామాఖ్య క్లీం క్లీం నమః.
ॐ స్మృత్యాకర్షిణ్యే నమః।
క్లీం క్లీం కామాఖ్య క్లీం క్లీం నమః.
ॐ నామాకర్షిణ్యే నమః।
క్లీం క్లీం కామాఖ్య క్లీం క్లీం నమః.
ॐ బీజాకర్షిణ్యే నమః।
క్లీం క్లీం కామాఖ్య క్లీం క్లీం నమః.
ॐ.